నెల్లూరు నగరపాలక సంస్థ పరిధిలో స్వచ్ఛ భారత్ మిషన్లో భాగంగా ఈ నెల 17వ తేదీ నుంచి అక్టోబర్ 2వ తేదీ వరకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు స్వచ్ఛత హీ సేవ 2025కు సంబంధించి వివిధ అవగాహన కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. అందులో భాగంగా బుధవారం ఉదయం స్థానిక వీఆర్సీ మైదానం నుంచి గాంధీ బొమ్మ వరకు ర్యాలీని చేపట్టారు. ర్యాలీని నెల్లూరు నగరపాలక సంస్థ కమిషనర్ వైవో నందన్ జెండాను ఊపి ప్రారంభించి అందరితో స్వచ్ఛత ప్రతిజ్ఞ చేయించారు. ఈ సందర్భంగా కమిషనర్ మాట్లాడుతూ పరిసరాల పరిశుభ్రత, పర్యావరణ పరిరక్షణ పట్ల ప్రజలందరూ బాధ్యత పెంచుకోవాలని ఆకాంక్షించారు. ప్రజలందరూ బహిరంగ ప్రదేశాల్లో వ్యర్థాలు వేయకుండా ఇంటింటి చెత్త సేకరణకు తోడ్పడాలని, నిషేధిత ప్లాస్టిక్ ఉత్పత్తుల వాడకాన్ని తగ్గించి ప్రత్యామ్నాయ వస్తువుల వినియోగాన్ని తప్పనిసరిగా అలవాటు చేసుకోవాలని సూచించారు. ఈ కార్యక్రమంలో వివిధ కళాశాలల విద్యార్థిని విద్యార్థులు, నర్సింగ్ కళాశాల విద్యార్థినులు, మున్సిపల్ పాఠశాలల ఎన్సీసీ క్యాడెట్లు, స్వచ్ఛంద సేవా సంస్థ ప్రతినిధులు, నెల్లూరు నగరపాలక సంస్థ ఇంజనీరింగ్ విభాగం SE Rammohan Rao, city planner Himabindu, ఆరోగ్య శాఖ అధికారి డాక్టర్ కనకాద్రి, టీపీఆర్ వాసుబాబు, విభాగాల అధికారులు, వార్డు సచివాలయ కార్యదర్శులు, సిబ్బంది పాల్గొన్నారు.
నేను చెప్పిన తర్వాత ప్రతిజ్ఞ చేయండి. నా ప్రాంతంలో, నా గ్రామంలో, నా పని ప్రదేశంలో పరిశుభ్రత కోసం అన్వేషణను నేను ఈరోజు తీసుకుంటున్న ఈ ప్రతిజ్ఞను మరో 100 మందికి తీసుకోవాలని. స్వచ్ఛ భారత్, స్వచ్ఛాంధ్ర, స్వచ్ఛ నెల్లూరు. Thank you.
ఈ సెప్టెంబర్ 17 నుంచి అక్టోబర్ 2 వరకు, అంటే మన స్వచ్ఛ దివాస్ వరకు ఈ స్వచ్ఛత హీ సేవ కార్యక్రమాన్ని ఈ రోజున ఈ మెగా ర్యాలీ ఈవెంట్తో ప్రారంభించనున్నాం. ఇక్కడ వివిధ పాఠశాలల నుండి, అదేవిధంగా మెడికల్ కాలేజీ నుండి, అట్లానే ఎస్హెచ్జి ఉమెన్, సచివాలయ సిబ్బంది, కార్పొరేషన్ సిబ్బంది అందరూ కూడా రావడం జరిగింది. అంటే మెడికల్, ఎడ్యుకేషను, హెల్త్ డిపార్ట్మెంట్స్ వారందరూ కూడా ఇందులో పార్టిసిపేట్ చేస్తున్నారు. ఈ ర్యాలీ యొక్క ముఖ్య ఉద్దేశం మనందరికి కూడా స్వచ్ఛత పట్ల ప్రత్యేకమైనటువంటి శ్రద్ధ చూపిస్తూ ఒక క్లీన్లీ అండ్ గ్రీన్ సిటీని ఏర్పాటు చేయాలనేటువంటి దీని యొక్క ముఖ్య ఉద్దేశం. నిన్న కూడా గౌరవ ముఖ్యమంత్రి వర్యులు కూడా చెప్పారు, జనవరి 1వ తారీఖు నుంచి పరిసర ప్రాంతాల్లో కానీ బహిరంగ ప్రదేశాల్లో కానీ చెత్త వేసినట్లయితే వారిపైన కఠిన చర్య తీసుకున్నామని కూడా చెప్పారు. కాబట్టి ప్రజలందరూ కూడా ఈ స్వచ్ఛతా కార్యక్రమాల్లో భాగస్వాములు అవ్వాలి. ప్రజలందరూ ఎప్పుడైతే మమేకమవుతారో అప్పుడే ఇటువంటి కార్యక్రమాలు విజయవంతమవుతాయని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. కాబట్టి ప్రజలందరూ మన శానిటరీ వర్కర్స్ ఎవరైతే ఉన్నారో మీరు వారి మీ ఇంటింటికి వచ్చినప్పుడు డోర్ టు డోర్ కలెక్షన్లో మీరు వారికే చెత్తనివ్వండి. బహిరంగ ప్రదేశాల్లో చెత్త వేయకండి. మీ బహిరంగ ప్రదేశాలను శుభ్రంగా ఉంచుకోవాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ ఈ స్వచ్ఛ Nellore, clean and green Nellore సాధనలో ప్రతి ఒక్కరూ భాగస్వామ్యం కావాలని చెప్పి ప్రజలు, ప్రజాప్రతినిధులు, అదేవిధంగా విద్యావేత్తలు, సివిల్ సొసైటీ ఆర్గనైజేషన్స్, మేధావులు అందరూ కూడా ఈ కార్యక్రమంలో యాక్టివ్గా పార్టిసిపేట్ చేసి ఈ స్వచ్ఛత అనేటువంటి ఈ నినాదంతో నెల్లూరు నగరాన్ని ఒక రోల్ మోడల్ సిటీగా తీర్చిదిద్దుతారని చెప్పి ఆశిస్తూ సెలవు తీసుకుంటాను.
పర్యావరణాన్ని కాపాడుకునేటువంటి విధంగా, పర్యావరణాన్ని పరీక్షించుకునే విధంగా ఈరోజు మనం వేసేస్తున్నటువంటి ముందడుగు విద్యార్థులు కూడాను వాళ్ళకి ఒక మంచి ఇన్స్పిరేషన్. ఇది కళాశాలలో చేస్తూ ఉన్నాం. మరి ప్రభుత్వ ఆదేశాల మేరకు మరి ఆ కాలేజెస్లో కూడా ఈ యొక్క క్యాంప్స్ పెడుతూ ఉన్నాం. కాబట్టి మన నెల్లూరు నగరాన్ని సుందరంగా తీర్చిదిద్దుకునేటువంటి విషయంలో మానవాళికి అత్యంత మనుగడకు ప్రాధాన్యమైనటువంటి ఆక్సిజన్, ఇక పొల్యూషన్ లేకుండా మరి ఈ యొక్క ప్రకృతిని మనం కాపాడుకునే విధంగా వేసేటువంటి అడుగులు ప్రతి ఒక్కరూ కూడాను భాగస్వాములు కావాలి. ఏవి చేయకూడదు, ఏవి చేయాలనే విషయాన్ని జాగ్రత్తగా గుర్తుంచుకొని మనం ముందుకెళ్ళాలని కోరుతూ మున్సిపల్ కమిషనర్ గారు ప్రారంభించినటువంటి ఈ కార్యక్రమం గ్రాండ్ సక్సెస్ కాబోతుంది. మనం అందరం కూడా దీన్ని సక్సెస్ చేయాల్సిన బాధ్యత మనకు అందరికీ ఉంది.
కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ప్రతిష్టాత్మకంగా నిర్వహించే ప్రతి సంవత్సరం నిర్వహించే స్వచ్ఛ భారత్ కార్యక్రమంలో ఈ సంవత్సరం నినాదం వచ్చి స్వచ్ఛతా హీ. ఈ కార్యక్రమంలో భాగంగా అనేక కార్యక్రమాలు తీసుకుంటాం డే వైజ్గా షెడ్యూల్ ప్రకారం. ఈరోజు భారీ ర్యాలీతోటి ఈ కార్యక్రమాన్ని మొదలవుతున్నాయి. ఈ పక్షోత్సవాల్లో భాగంగా 24వ తేదీ మెడికల్ క్యాంప్స్, 25వ తారీఖు సామూహిక పరిశుభ్రత, ఇలా అక్టోబర్ 2 వరకు కూడా ఈ కార్యక్రమాలు సాగుతాయి. ముఖ్య ఉద్దేశం ఏంటంటే మహాత్మా గాంధీ కలలుగన్న స్వచ్ఛ భారత్ సంపూర్ణంగా, ముఖ్యంగా మన నెల్లూరు జిల్లాలో కూడా, నెల్లూరు నగరంలో కూడా స్వచ్ఛ నగరం కావాలని మన గౌరవ మంత్రివర్యుల ఆదేశాలతోటి ఈ కార్యక్రమాన్ని ప్రతిష్టాత్మకంగా తీసుకుని నిర్వహించడం జరుగుతుంది. దీనికి నగర ప్రజలందరూ కూడా సహకరించాలి. సార్ కోరినట్టుగా నగరంలోని ప్రతి పౌరులు ఈ కార్యక్రమంలో భాగస్వాములు కావాలని.
శ్రీ సూర్య జ్యువెలర్స్ వారి మొదటి సంవత్సరపు వార్షికోత్సవం సందర్భంగా గోల్డెన్ ఆఫర్స్. ఎంత బంగారం కొంటే అంత వెండి ఉచితం. సూర్య జ్యువెలర్స్ వారు మనకందిస్తున్న బంపర్ లక్కీ డ్రా.
ఐదుగురు విన్నర్స్ కు డైమండ్ రింగ్ బహుమతిగా పొందండి. మరో ఐదు మంది లక్కీ డ్రా విజేతలకు 2 లక్షల వరకు no making, no wastage gift card పొందండి. సంవత్సరంలో మీరు ఎప్పుడైనా ఉపయోగించుకోండి. సిల్వర్ జ్యువెలరీ కొనుగోలు చేయండి. ప్రతి లక్ష రూపాయలకు 50,000 రూపాయలు విలువైన సిల్వర్ జ్యువెలరీని ఉచితంగా పొందండి. ఈ ఆఫర్ కేవలం జూలై 18 నుండి ఆగస్టు 30 వరకు. శ్రీ సూర్య jewellers, king court avenue, Magunta layout, Nellore.
Hi Nellore, please subscribe to N3 TV.